మన్యం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో ఎస్పీ. దేశంలోనే అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి ఐపీఎస్ జిల్లా పోలీస్ కార్యాలయం ప్రాంగణం చుట్టుప్రక్కల ఉన్న పరిసరాలను స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిశుభ్రం చేశారు. అదేవిధంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో ఉన్న డీసీఆర్బీ, ఎస్బీ, కమ్యూనికేషన్, మహిళా సెల్, డిపిఓ, ఆర్మ్డ్ రిజర్వ్ ఆఫీసులను ఎస్పీ సూచనల మేరకు ఆఫీస్ అధికారులు, సిబ్బంది తమ కార్యాలయాన్ని శుభ్రం చేయడంతో పాటుగా చుట్టుప్రక్కల పరిసరాల్లో ఉండే చెత్త చెదారం, పిచ్చి మొక్కలను, పచ్చికను తొలగించి పరిశుభ్రం చేశారు.